హాయ్ అండి అందరికీ, welcome back to Druthika two four two six. Breast milk పోవడానికి ట్యాబ్లెట్ వేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ బేబీకి బ్రెస్ట్ మిల్క్ వస్తుందా రాదా అని చాలా మందికి డౌట్ ఉంటది కదా, అపోహలు ఉంటాయి. ఇంకా నా లైఫ్లో ఏం జరిగిందో నేను మీకు చెప్తాను. నాకైతే ఫస్ట్ డెలివరీ తర్వాత బేబీ అనేది చనిపోయింది. నైన్ మంత్స్ తర్వాత నాకు డెలివరీ అయింది. కాకపోతే థర్టీ ఫైవ్ వీక్స్కి పుట్టడం వల్ల బేబీ అయితే ప్రిమెచ్యూర్ బేబీ కింద అన్నదనమాట doctor. Premature baby thirty five weeks ఉంది కాబట్టి అని. తనకు డెలివరీ అయిపోయిన తర్వాత ఫస్ట్ క్రై ఇవ్వలేదు. నాకు సిజరీన్ అయితే జరిగింది. సిజరీన్ అయిపోయిన తర్వాత పాప ఒక్కసారి ఆ అని చిన్నగా ఒక మాట అనేసి ఇంకా క్రై అనేది అక్కడికే ఆపేసింది. నేను సరిగ్గా చూడలేదు కూడా, ఎందుకంటే అనస్థీషియానే ఉంటది కదా మనకు. ఇంకా నా పాప నేను చూడలేదు. తను ఒక హాస్పిటల్లో, నేను ఒక హాస్పిటల్లో ఉన్నా. అలా తను వెంటిలేషన్ మీద ఫైవ్ డేస్ అయితే ఉంది. ఇంకా తను ఈ బ్రెస్ట్ పాలు అనేవి ఇస్తారు కదా, తల్లిపాలు. ఇంకా నాకు డెలివరీ అయిపోయిన తర్వాత ఎవరికైనా సరే బ్రెస్ట్ మిల్క్ అనేవి వస్తాయి కదా, ప్రొడ్యూస్ అవుతాయి. సో తన కోసం అయితే పాలు అనేవి పిండి నేను డబ్బాలో ఇచ్చి తీసుకే మా వారు తీసుకెళ్ళేదనమాట. డాక్టర్ వాళ్ళు పైపుల ద్వారా తనకి పాలు పంపించేదంట. ఒకసారి పాలు పిండితే ఇంకా వస్తూనే ఉంటాయంట. నేనైతే ఇంకా మా పాపను ఎత్తుకో కూడా ఎత్తుకోలేదు. కనీసం కళ్ళతోటి తొమ్మిది నెలలు మోసినా కానీ కళ్ళారా కూడా నేను చూసుకోలేదు. నేను ఒక హాస్పిటల్, తను ఒక హాస్పిటల్. ఇంకా ఫైవ్ డేస్ తర్వాత బేబీ చనిపోయింది. నేను చనిపోయినంక దాకా నాకు తెలీదు పాప చనిపోయిందనే విషయం కూడా. నేను డైరెక్ట్ నేను తన శవాన్ని చూసిన. నా అంత దురదృష్టవంతురాలు ఇంకెవరు ఉండకుండొచ్చు. ఇంకా మళ్ళీ ఆ విషయం వద్దులే కానీ, ఇంకా డెలివరీ అయిపోయినాక పాలన్నీ ఒకసారి పెడితే మళ్ళీ వస్తాయి అని చెప్పిన కదా. ఇంకా నాకు ఇంకా అసలు ప్రాబ్లం ఇక్కడ స్టార్ట్ అయ్యింది. పాలనేవి ఇంకా వస్తూనే ఉన్నాయి. నేను ఎన్నిసార్లు పిండి పోసినా ఇంకా మళ్ళీ మళ్ళీ పాలు అనేవి ఎక్కువ రావడం వల్ల బ్రెస్ట్ మొత్తం పాలు నిండిపోయి ఇంకా ఫీవర్ లాగా వచ్చిందనమాట. నేను అసలు నాకు ఏం తినాలనిపించకపోయేది. ఎలా తినాలనిపిస్తుంది అండి, నైన్ మంత్స్ మోసి ఫస్ట్ బేబీ ఎన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అందరిలాగానే నాకు కూడా బేబీ పుడుతుంది అనుకున్నా. ఫస్ట్ కొంచెం ఏదైనా అబ్నార్మల్ ఉంటేనన్నా వదిలేసేదాన్నేమో, లేదు నాకు అంతా బాగానే ఉంది. ఆ బర్త్ ఆస్పెక్సియా అనేది నా బేబీకి వచ్చిన జబ్బు అనమాట. అది కొంతమందిలో ఒక్కరికి వస్తుందంట. నేను నిజంగా దురదృష్టవంతురాలిని నా అని చాలా ఫీల్ అయ్యాను. ఇంకా పాలు పోవడానికైతే పెద్దవాళ్ళు ఏం చేశారంటే నాకు మల్లెపూలు పెట్టడం, ఇంకా పాలు వచ్చే ఫుడ్ పెట్టడం తగ్గించారు. పా డెలివరీ అయిపోయినాక పాలు బ్రెడ్ ఇస్తారు కదా, నేను అవి కూడా తినలేదు. పాలు ఎక్కడ వస్తాయో అని భయంతో. ఇంకా దొండకాయ అలాంటివి ఏం కూరలు పెట్టినా పాలు ఎక్కువ పడతాయి అనేసి తినకపోయేదాన్ని. ఇంకా నాకు అసలు తినాలని అసలు అన్నం మీదనే ఉండేది కాదు కొన్ని రోజులు. ఇంకా పాప పాప అని అదే ట్రాన్స్లో ఉన్నాను. ఇంకా డాక్టర్ అయితే చెప్పింది, ఇదే ఈ ప్రాబ్లం అయితే హెవీ అయిపోతుంది, ఇలా అయితే చాలా ప్రాబ్లం అవుతుంది, ఈ పెద్ద చాలా సీరియస్ అవుతుంది అని చెప్పింది. సో ట్యాబ్లెట్స్ అయితే సజెస్ట్ చేసింది నాకు మేడము. ఇంకా నేను ట్యాబ్లెట్స్ వేసుకునే చేసుకుందామనేసరికి మా జూనియర్ అమ్మాయి కూడా నాలాగే అయిందంట. టాబ్లెట్స్ వేసుకోవడం వద్దక్క, మళ్ళీ నెక్స్ట్ బేబీకి అయితే పాలు అనేవి రావని తను చెప్పింది. సో మాకు భయం అయింది. మళ్ళీ పాపకి ఇంకా నెక్స్ట్ ఎవరు పుట్టినా సరే పాలు రాకుంటే కష్టం కదా అని ఆలోచించినాం. ఇంకా అవి ఇవి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నాకు పాలు అనేవి స్టాప్ కాలేదు. ఇంకా ఏదైతే అది అయ్యింది, నెక్స్ట్ పుట్టినాక ఆలోచిద్దాము, ఇప్పుడు ప్రజెంట్ నా హెల్త్ చాలా ఇంపార్టెంట్ అనేసి నేను ట్యాబ్ డాక్టర్ సజెస్ట్ చేసిన ట్యాబ్లెట్స్ అయితే వేసుకున్నాను. వేసుకున్న టూ త్రీ డేస్కి ఇంకా తక్కువ అయిపోయినాయి, పాలు అనేవి రిటర్న్ అవ్వడం స్టార్ట్ అయినవి. ఇంకా తక్కువ అయిపోయింది, మొత్తానికైతే పాలు ఆగిపోయినాయి అనమాట. ఇంకా పాప ఫైవ్ డేస్కి చనిపోయిందని చెప్పిన కదా, నేను ఇంకా ఏడవడం వల్ల ఆ స్టిచెస్ దగ్గర కూడా ఇంకా చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి అనమాట. బాగా పెయిన్ వచ్చేది నాకు. సిజర్ అయిన ఫైవ్ డేస్కి అలా అవ్వడం వల్ల ఎవరైనా ఏ తల్లైనా అనుకుంటది కదా, మా నేను చనిపోతే నా బిడ్డ ఏడవాలి, అదేంటో నా లైఫ్లో నా బిడ్డ చనిపోతే నేను ఏడ్చిన ఆ సిచ్యువేషన్ ఎవ్వరికి రావద్దు. ఇంకా మళ్ళీ నాకు సిక్స్ నెక్స్ట్ వన్ అండ్ half ఇయర్కి మా ధృతి అయితే పుట్టింది. మా ధృతి పుట్టినాక నాకైతే బ్రెస్ట్ మిల్క్ బాగా వచ్చింది. ఇప్పటికీ కూడా నేను నా పాపకి నా బ్రెస్ట్ మిల్కే ఇస్తా. టాబ్లెట్స్ వేసుకుంటే పాలు రావు అనడం అయితే అది అపోహ. నేను టాబ్లెట్స్ వేసుకున్నా పాలు రిటర్న్ అవ్వడానికి, కానీ మా పాపకైతే ఇప్పటికీ కూడా నేను ఫీడింగ్ చేస్తున్నా. ఎయిట్ మంత్స్ ఉంది, మా ఎయిటీన్ మంత్స్ ఉంది ఇప్పుడు మా పాప. నా పాలే ఇస్తాను నేను మా పాపకి. ఒక్కొక్క బేబీ ఒక్కొక్కలాగా ఉంటది, ఏ బేబీ ఆ బేబీ అన్నమాట. ఒక్కొక్క ప్రెగ్నెన్సీ కూడా ఒక్కొక్కలాగా ఉంటది. ఇప్పుడు మా ధృతి ఫస్ట్ బేబీకి అలా అయిందని మా చాలా భయపడ్డాం. మళ్ళీ మా మాకు డెలివరీ తర్వాత ఎలా ఉంటాయో, ఏమేమి ఫేస్ చేయాలో అని. నేను డెలివరీ అయ్యేంత వరకు మా పానం అయితే అరచేతుల్లో ఉంది. ఎందుకంటే అప్పుడు అన్నీ నార్మల్ ఉండి నాకు అలా జరిగింది. ఇప్పుడు ఈమెకు కూడా పుట్టేదాకా చాలా భయపడ్డాం. కానీ మా పాప అయితే, ఆ పాప ఎలా క్రై ఇవ్వడం ఆపేసిందో నా బిడ్డ హాస్పిటల్ దద్దరిల్లేలాగా ఏడ్చింది. తను క్రై విన్నాక ఇంకా నేనైతే నాకు హోప్స్ వచ్చింది నా పాపకి ఏమి కాదు అని. ఇంకా కిడ్స్ డాక్టర్ ఉంటారు కదా, తను వచ్చి నాకు చెప్పిండు, అమ్మ నీ పాప బాగుంది, నువ్వేం టెన్షన్ పడకు, మంచిగా ఉంది, మీ ఇద్దరు ఆరోగ్యంగా ఉన్నారు, ఏం కాదని చెప్పిండు. ఇంకా ఇలాంటి అపోహలు అయితే ఎవరు నమ్మకండి. నాకు తెలిసి అలా ఎవరికి అంటే ఎవరో ఒకరికి ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలాగా ఉంటాయి కాబట్టి అలా వేసుకోవద్దంటారేమో, కానీ డాక్టర్స్ ఏం చెప్పినా మన మంచికే కదా. ఆ చిన్న దాంతోటి పోయేది పెద్ద ప్రా ప్రాబ్లం దాకా అయితే చేసుకోకండి. అలా ఎవరికైనా బ్రెస్ట్ మిల్క్ ఎక్కువ వస్తే అది ఇంకా చాలా ప్రాబ్లమ్స్ అవుతాయంట. చిన్న టాబ్లెట్స్ వేసుకుంటే తగ్గిపోతుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం కామెంట్ చేయండి.